Hi friends, welcome to Mydreamsworld. ఆ రోజు రాత్రి సంతోష్కి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంటాడు. అదే సమయానికి సంజయ్ కాల్ చేస్తాడు. హలో సంజయ్, ఎలా ఉన్నావురా? గుర్తున్నానా? అరే ఏంట్రా అలా అంటావు? లేకపోతే ఏంట్రా ఎప్పుడు కాలేజ్ నుంచి వచ్చిన వెంటనే ఫోన్ చేసేవాడివి. 2 డేస్ అయింది నువ్వు నాకు ఫోన్ చేసి. సరే నేను చేయకపోతే నువ్వు చేయొచ్చు కదా. నేను ముందే చెప్పాను, నేను ఎప్పుడు ఫ్రీగా ఉంటాను, నువ్వు ఎప్పుడు ఎక్కడుంటావో ఏ టైంలో ఫ్రీగా ఉంటావో నాకు తెలియదు కాబట్టి నువ్వే కాల్ చేయాలి అని అన్నాకే కదా నువ్వు హైదరాబాద్లో జాయిన్ అవ్వడానికి నేను ఒప్పుకున్నాను, లేదంటే ఇక్కడే ఉండేవాడివి. అరే ఏంద్రా ఇది, ఇప్పుడే నాకు నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతున్నాను, నువ్వు ఇలా మాట్లాడావంటే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. అలా చేయకురా బాబు, బాగా చదువు, మన కంపెనీలోనే పనిచేస్తువు. అది సరే, ఏంట్రా నిద్ర పట్టలేదు అన్నావు, నా చెల్లెలు గుర్తొస్తుందా అని అడుగుతాడు. సంతోష్ షాక్ అయ్యి ఆశ్చర్యంతో, నీ చెల్లా, నీకెలా తెలుసు అని అడుగుతాడు. నీ లవర్ అయితే నాకు చెల్లెలు కదా, అది మనం ముందు అనుకున్నదే కదరా. ఓ అలానా, ఓకే ఓకే. ఏం లేదురా, తనని ఎలాగైనా విలేజ్ సీయింగ్కి తీసుకెళ్లాలని ఫిక్స్ అయ్యాను, కానీ తను వాళ్ళ నాన్న వద్దని చెప్పడం వల్ల రానంటోంది. తనని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తున్నాను. దానికి ఆలోచించడం దేనికిరా, మనకు తెలియని విద్యనా? అక్కడి నుంచి ఆ విలేజ్ ఎంత దూరం ఉంటుంది? ఒక 3 or 5 hours ఉండొచ్చు. ఓకే, మార్నింగ్ తీసుకెళ్ళి ఈవినింగ్ అంతా తీసుకొచ్చి వదిలేస్తాను అని చెప్పు, అంతే. గుడ్ ఐడియా, అలానే చెయ్యాలి. ఓకే జాగ్రత్త, ఉంటాను. ఫోన్ పెట్టేసిన సంతోష్, అయ్యో అయ్యయ్యో, తనతో పాటు బైక్లో జర్నీ, వావ్ సూపర్ కదా, తలుచుకుంటేనే ఇంత బాగుంది, మరి నిజంగా జరిగితే నాకు ఆనందంలో కాలు చేయి ఆడడం లేదు. ఇప్పుడే సరయుని చూసేయాలి, వస్తున్నా అనుకున్న వెంటనే సరయు దగ్గర ప్రత్యక్షమైపోయాడు. ఎలా అని అడగండి, మొన్న ఎలా వచ్చాడో అలానే. మన సరయు డీప్ స్లీప్లో ఉన్నట్టుంది. అది ఆఫ్ గ్లాస్ డోర్ అవ్వడం వలన తనకి సరయు బాగా కనిపిస్తోంది. పువ్వులో తుమ్మెద నిద్రపోతున్నట్టుంది. ఉమ్మ ఉమ్మ అని ఆ గ్లాస్కి ముద్దులు పెడుతూ ఊహాలోకంలో విహరిస్తున్నాడు. అయ్యో ఇవన్నీ తన దగ్గరికి వెళ్ళి చేయొచ్చుగా అని అనుకుని డోర్ ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తాడు. కానీ అది లాక్లో ఉంటుంది. తీయడానికి ఎంతగానో ప్రయత్నిస్తాడు, కానీ ఏమీ లాభం లేకపోవడం వలన అక్కడి నుంచి మెల్లగా సరయూ అని పిలుస్తాడు. కానీ సరయులో ఎటువంటి చలనం ఉండదు. ఇంకాస్త గట్టిగా డోర్ కొడుతూ పిలుస్తాడు. అప్పుడు కూడా ప్రయోజనం ఉండకపోవడంతో అక్కడే కింద కూర్చుని తనని చూస్తూ నిద్రలోకి జారుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అలారం మోగకపోయినా, ఎవరూ తనను లేపకపోయినా ఉదయం 5 గంటలకి తనకు మెలకు వచ్చింది. లేచిన వెంటనే తన అరచేతిని ఒకసారి చూసి కళ్ళకద్దుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని టవల్తో ముఖం తుడుచుకుంటున్న మన సరయుకి అక్కడ బాల్కనీలో ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. కాస్త దగ్గరికి వెళ్ళి చూస్తే సంతోష్.
ఏ సంతోష్ అని పిలిచిన వెంటనే ఆ అంటూ చూశాడు. నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు? ఎప్పుడు వచ్చావు? చెప్తాను, ఫస్ట్ లాక్ ఓపెన్ చేయి. సరే లోపలికి రా త్వరగా అంటూ చేయి పెట్టి లాగుతూ, ఎవరైనా చూస్తే నీకెంత డేంజరో తెలుసా? నీకు కొంచెం కూడా బుద్ధి లేదా ఈడియట్? అవునే, నీకోసం రాత్రంతా అలా కూర్చుని ఉన్నందుకు ఇది చెప్తావు, దీనికి పైన చెప్తావు. పో, నేను హర్టు, నీతో మాట్లాడను. అది కాదు సంతోష్, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మా డాడీ చూశారంటే నిన్ను చంపేస్తారు. అవును, మీ డాడీ చంపుతూ ఉంటే నేను చూస్తూ ఉంటాను. అబ్బా అదంతా కాదు, ఫస్ట్ ఇది చెప్పు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నిన్ను చూడాలనిపించి వచ్చాను. చూసావు కదా, ఇక వెళ్ళు. ఇప్పుడు ఇక్కడే ఉన్నాగా, ఈ మ్యాటర్ వేరు. ఏంటి? నిన్ను పికప్ చేసుకుని పోవడానికి. అబ్బా నీకెలా చెప్పను, ఇంకాసేపట్లో మా డాడీ ఇక్కడికి వస్తారు. ఎందుకు? నిన్ను నిద్ర లేపడానికా? ఆయన లేచిన వెంటనే నా ముఖం చూస్తారు, అందుకు ఇక్కడికి వస్తారు. అబ్బో, ఈ భాస్కర్ దగ్గర ఈ ఎకసక్యాలు వేరే ఉన్నాయా? ఏ నిన్ను. సరే ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, కాలేజీకి వచ్చాక మాట్లాడతా. ఏంటి మాట్లాడేది? అదంతా కుదరదు, నువ్వు వస్తేనే ఇక్కడి నుంచి నేను కదులుతా. అబ్బా ఇలా తగులుకున్నావేంట్రా బాబు? నేనేం తగులుకోలేదు, నువ్వే తగులుకునేలా చేశావు. రాను రాను నీ దగ్గర మాట్లాడి గెలవలేకపోతున్నా. అంతలో కింద నుంచి ఎవరో వస్తున్నట్లు శబ్దం వినిపించేసరికి, మా డాడీ వస్తున్నారు, త్వరగా వెళ్ళు. సరే ఓకే, ఇప్పుడు వెళ్తాను, స్పెషల్ క్లాస్ ఉంది అని చెప్పి కాలేజీకి త్వరగా వచ్చేయి, నేను అక్కడ వెయిట్ చేస్తుంటాను. ఈవినింగ్ కాలేజీ వదిలే లోపల నిన్ను గేట్ దగ్గర వదులుతా, ఓకేనా? త్వరగా రా, మిగిలినవన్నీ అక్కడ మాట్లాడుకుని మేనేజ్ చేద్దాం, ఓకేనా? సరే వెళ్ళు వెళ్ళు, ఓకే బాయ్ అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. సరయు సిగ్గుతో తల వంచుకుని ఉండిపోతుంది. కరెక్ట్గా అదే సమయానికి భాస్కర్ డోర్ తీసుకుని లోపలికి వస్తాడు. కర్టెన్ క్లోజ్ చేస్తూ ఇటు తిరుగుతుంది సరయు. ఏంటి అంతలా యోగా చేసేసావా? అవును డాడీ, అయిపోయింది. ఏంటి ఈరోజు కొత్తగా బాల్కనీలో? అది క్లైమేట్ బాగుంటే. సరయు, ఈరోజు కాలేజ్ దగ్గర నేను డ్రాప్ చేశాను. అదేంటి డాడీ, ఎప్పుడు పరశురామ్ అంకుల్ కదా డ్రాప్ చేస్తారు. ఈరోజు నాకు కొంచెం కాలేజీలో పని ఉంది, అందుకే. కాలేజీలో ఏంటి పని డాడీ? ఏ నేను వస్తే నీకేమైనా ప్రాబ్లమా? అది కాదు డాడీ, నాకు ఈరోజు స్పెషల్ క్లాస్ ఉంది, నేను త్వరగా వెళ్ళాలి, మీరెందుకు అంత త్వరగా అని. అవునా, ఓకే నువ్వు రెడీ అవ్వు, వస్తాను అని బయటకు వెళ్ళిపోయి ఏదో డౌట్ వచ్చి ప్రిన్సిపల్కి కాల్ చేశాడు భాస్కర్. అప్పుడే నిద్ర లేచిన ప్రిన్సిపల్ కాల్ చేసింది ఎవరు అని చూసుకోకుండా హలో ఎవరు అంటాడు. హలో అని మాట గంభీరంగా వచ్చేసరికి ఫోన్ వైపు చూసి, సార్ మీరా, చెప్పండి అని అడుగుతాడు. ఏంటి ఈరోజు ఏదైనా స్పెషల్ క్లాసెస్ ఉన్నాయా అని అడుగుతాడు. అది ఓహో, విలేజ్ సీయింగ్కి వెళ్తున్నాంగా, దాన్ని స్పెషల్ క్లాస్ అని చెప్పినట్టుంది అని ఆలోచించుకుని, అవును సార్.
ఓకే జాగ్రత్త, ఏదైనా తేడా వచ్చిందంటే తెలుసు కదా. అదేం లేదు సార్, నేను చూసుకుంటాను. ఓకే అని కాల్ కట్ చేసి వెంటనే ఎవరికో కాల్ చేసి ఒక వెకిలి నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భాస్కర్. ఇక్కడ మన సంతోష్ బెట్లో తనే గెలుస్తున్నట్టు రాశి దగ్గర గొప్పగా చెప్తున్నాడు. అనుకున్న టైంకి కరెక్ట్గా కార్ల నుండి దిగింది మన సరయు. అది చూసిన తన ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఏ అంటూ గట్టిగా అరిచారు. అందరూ బస్లో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. సంతోష్ తన ఫ్రెండ్ వాసు బస్ని ఫాలో అవుతున్నారు. సరయు కిటికీలో నుంచి అప్పుడప్పుడు బయట చూస్తూ ఉంది, సంతోష్ వస్తున్నాడా లేదా అని. అది గమనించిన రాశి, ఓయ్ ఏంటి నువ్వు మనిషి ఇక్కడున్నా మనసు ఎక్కడో ఉన్నట్టుంది. చచా అదేం లేదు, ఈవినింగ్కి నన్ను మన కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తానన్నాడు సంతోష్, అందుకే వస్తున్నాడో లేక జంపు జలానీనో అని అనుమానంగా ఉంది, అందుకే చూస్తున్నా. నమ్మేశానులే. వస్తున్న నవ్వుని ఆపుకుంటూ నువ్వు నమ్మితే చాలు నాకు, కానీ కానీ అంటూ సీటుకు తల ఆనించి నేను నిద్రపోతాను, బాయ్, గుడ్ నైట్. ఏయ్ ఇప్పుడు గుడ్ నైట్ ఏంటి, నాకు నైట్ దా. అంతలో సంతోష్ హారన్ వినిపించేసరికి మళ్ళీ అతని వైపు చూస్తూ ఉండిపోతుంది. విలేజ్ ఒకసారి విజిట్ చేసి మధ్యాహ్నం భోజనం చేసుకుని బయలుదేరారు ఇద్దరు. సరియు జాగ్రత్త, చేరిన వెంటనే కాల్ చేయి, బాయ్ అంటుంది రాశి. ఓకేనే బాయ్, ఎంజాయ్ ఎంజాయ్ అని కన్ను కొడుతుంది. చి పోవే. వీళ్ళ స్నేహం ఇంతటితో ముగిసిపోతుందని ఇద్దరికీ తెలియదు. సంజయ్ బైక్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. సరియు కొంచెం దూరంగా కూర్చుని ఉంటుంది. అది గమనించిన సంజయ్, మేడం ఇది విలేజ్ రోడ్, అంతగా బాగుండదు, కాస్త పట్టుకుంటే బ్యాలెన్స్ తప్పకుండా ఉంటావు అని చెప్పాడు. నాకు తెలుసులే, నువ్వు దూరంగా ఉంటేనే ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి, ఇంక నిన్ను ముట్టుకుని నీ పక్కన ఉంటే అయ్య బాబోయ్ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ముద్దే పెడతాను లేక హక్ చేసుకుంటాను లేక అర్జున్ రెడ్డి సినిమాలోలా లిప్ కిస్ ఇస్తాను, నాకే తెలియడం లేదు. కాసేపటి తర్వాత నిజంగానే అర్జున్ రెడ్డి సినిమాలోలా సంతోష్ తనని దగ్గరికి లాక్కున్నట్టు ఒక చేత్తో బైక్ నడుపుతూ తన మొహంని ఇంకొక చేత్తో ముందుకు లాగి తిప్పుకుని ముద్దు పెడుతున్నట్టు అనిపించింది. నో అని గట్టిగా అరిచింది. ఆ శబ్దానికి సడన్ బ్రేక్ వేశాడు సంతోష్. సరియు తన మీద పడి ఆ సమయానికి సంతోష్ ఏమైంది అని వెనక్కి తిరిగి చూడటంతో ఇద్దరి లిప్స్ కలిశాయి. ఆ హఠాత్ పరిణామానికి ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాకుండా ఇద్దరు ఒకేసారి దూరం జరిగారు. బైక్ బ్యాలెన్స్ చేయలేక ఇద్దరు కింద పడ్డారు. సంతోష్ లేచి సరయుకి చెయ్యిచ్చాడు. తన చెయ్యి అందుకుని, నీకు బైక్ నడపడం కూడా చేత కాదా అంది సరయు. ఏంటి నా వల్లనా? నువ్వు అరవడం వల్ల ఇలా పడ్డాము. అక్కడ ఒక షాప్ కనిపించడంతో సరేలే రా, ఆ షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుందాం. కొంతసేపు ఆగి మళ్ళీ బయలుదేరారు. అంతలో ఎవరో GPS tracker సెల్లో ఆన్ చేసుకుని వీళ్ళ వైపే వస్తుంటారు. ఆ విషయం ఏమీ తెలియని మన హీరో హీరోయిన్లు ప్రేమ పావురాల్లా బైక్లో జాలీగా వెళ్తుంటారు.
ఆ కార్లో ఉన్న వాళ్ళు సరయు ఫోటోని ఫోన్లో ఒకసారి చెక్ చేసుకుని తనే అని కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళ బైక్ని వెనక నుంచి లైట్గా గుద్దుతారు. దాంతో బ్యాలెన్స్ తప్పుతూ ఏం జరిగిందో అర్థం కాని సంతోష్ వెనక కారులో ఉన్న వాళ్ళని చూసి భాస్కర్కి తెలిసిపోయి ఎవరినో పంపించుంటాడు అని అర్థం చేసుకుని బైక్ని ఇంకొంచెం స్పీడ్ పెంచాడు. వెనకే వీళ్ళని వెంబడించి మరొకసారి గుద్దుతారు. ఆ ఫోర్స్కి ఎగిరి అవతల లోయలో ఉన్న నీళ్ళలో పడిపోతారు ఇద్దరు. కారులో ఉన్న వాళ్ళు కింద దిగి లోయలోకి చూస్తారు. వాళ్ళు కనిపించకపోయేసరికి వాళ్ళలోని పెద్ద రౌడీ ఆ డ్రైవర్ని తలపైన ఒక్కటిచ్చి, నీకు చెప్పిందేంటి, నువ్వు చేసిందేంట్రా? వాడిని బాగా కొట్టి మేడంని మాత్రం తీసుకుపోవాలని కదా మన ప్లాన్. ఇప్పుడు వాళ్ళు కింద లోయలో పడిపోయారు. మేడంని ఎలా తీసుకెళ్ళడం? వెళ్ళు, నువ్వే నీళ్ళలోకి దూకి వాళ్ళని తీసుకురా. అన్నా, నాకు ఈత రాదన్నా. కిందకు ఒకసారి చూడు, మనలో ఈత వచ్చిన వాళ్ళే ఎవరైనా దూకితేను వాళ్ళని మనం పైకి లాగలేము. మనం మేడంతో పాటు ఉండేవాడిని చూసావు కదా ఎట్లున్నాడు, మన వాడిని చిత్తకొట్టి మరీ మేడంని తీసుకెళ్తాడు. దానికి బదులు మనమందరం ఇలా చుట్టుకుని పోయి వాడి అంతు చూద్దాం. ఇప్పుడు బాస్ ఫోన్ చేస్తే ఏం సమాధానం చెప్పేది? మేడంని భయపెట్టి తీసుకుని రమ్మన్నారు. నువ్వు చేసిన పనికి బాస్ దగ్గర నేను ఎన్ని మాటలు వినాలో తెలియడం లేదు. పదండ్రా, కింద ఎవరు వస్తుందో చూసి మన మేడంని తీసుకెళ్ళాలి. సాయంత్రం లోపల తీసుకెళ్ళకపోతే మన బాస్ నన్ను కాల్చి పడేస్తాడు అని తిట్టుకుంటూ కార్ స్టార్ట్ చేయమంటాడు. కింద నీళ్ళలో పడిన సరయు సంతోష్ ఈత కొట్టుకుంటూ బయట వచ్చి సేద తీరుతారు. ఎవరా రౌడీలు, ఎందుకు మనల్ని అలా కావాలని వచ్చి గుద్దారు అని గసపోస్తూ అడుగుతుంది సరయు. ఇంకెవరు, మీ బాబు పంపిన వాళ్ళే. ఏంటి, మా డాడీనా? ఛాన్సే లేదు, మా డాడీ అలా చేయరు. మా డాడీకి శత్రువులు ఎక్కువ, అందుకే ఆయన నన్ను ఎక్కడికి పంపరు. నీ వల్లే, నువ్వు చెప్పడం వల్లే వచ్చాను. ఇప్పుడు చూడు మనం ఎంత రిస్క్లో పడ్డామో, అయ్యో అని తల కొట్టుకుంటాడు సంతోష్. మీ నాన్న అంటే ఎందుకే నీకు అంత పిచ్చి? చెప్పాగా నన్ను చిన్నప్పటి నుంచి మా అమ్మ కన్నా మా డాడీనే ఎక్కువగా చూసుకున్నాడని. అందుకే ఆయన ఏం చెప్పినా నేను చేస్తానని మాట ఇచ్చాను. మాట ఇస్తే ఎప్పుడూ జవదాటదు ఈ సరయు. సరే, నాకు ఒక మాట ఇవ్వవే. ఏంటి? సపోజ్ మీ డాడీ చెడ్డవాడు అని నేను నిరూపిస్తే నువ్వేం చేస్తావు? ఛాన్స్ లేదు అని చెప్పాగా. ఈ ప్రపంచంలోనే అలాంటి డాడీ ఇంకెవ్వరికీ ఉండరు అని నేను నిరూపిస్తే నువ్వేం చేస్తావు? లేదు, మా డాడీ అలాంటి వారు కాదు. ఉంటే కదా నిరూపించడానికి. సపోజ్ నిరూపిస్తే నువ్వేం చేస్తావు? అప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను వింటాను. కానీ ఛాన్స్ లేదు. కానీ నువ్వు చెప్తున్నావు కదా, నీ నమ్మకం ఎందుకు కాదనాలి? సపోజ్ అలా నిరూపించకపోతే నువ్వు నన్ను మర్చిపోతావా? నేను మర్చిపోతాను, కానీ నువ్వే నన్ను మర్చిపోలేవు అని అంటూ పైకి లేచి ఎవరైనా కనిపిస్తారేమో అని చుట్టూ చూస్తున్నాడు.
అవును కదా, నేనే వాడిని మర్చిపోలేను. వాడు మర్చిపోయి మేనేజ్ చేసేస్తాడట, కానీ నేనే వాడిని మర్చిపోయి ఉండలేను. నాకు అర్థం కానిది ఏంటంటే వాడు పక్కన ఉంటే నాకు ఇంకేమీ వద్దు అని అనిపిస్తుంది. నా మనసు, నా బాడీ వాడి వశమైపోతుంది. ఏంటో నా జీవితం ఎటు వెళ్తోందో తెలియడం లేదు అని ఆలోచిస్తూ, అవును ఇంతకుముందు వీడు ఏమన్నాడు, నన్ను మర్చిపోతాను అని కదా? ఒరేయ్ సంతోష్, ఎంత మాట అన్నావురా అంటూ తన్ని తోయడానికి వెళ్ళి అక్కడ బురదగా ఉండడంతో ఇద్దరు జారి మళ్ళీ నీళ్ళలోకి పడ్డారు. అప్పుడు కూడా సరియు ఆపకుండా కొడుతూనే ఉంది. ఒసే రాక్షసి, ఆగవే, ఎందుకు కొడుతున్నావు చెప్పి కొట్టవే. ఎందుకు కొడుతున్నానా? నువ్వు నన్ను మర్చిపోతావని ఎంత ఈజీగా చెప్తున్నావురా? నువ్వేగా అడిగావు, నేను అడిగితే మాత్రం అలా అనేస్తావా? అవును మరి, నువ్వు కూడా I love you చెప్పి డబుల్ సైడ్ లవ్గా ఉంటే ఓకే, ఇక్కడ అంత లేదుగా, వన్ సైడ్ లవ్. ఏం చేయమంటావు? నువ్వు మర్చిపో అని చెప్తే మర్చిపోవాల్సిందేగా. ప్రేమ అంటే అర్థం తెలుసారా? మనం ప్రేమించే వాళ్ళు మనల్ని ప్రేమించని ప్రేమించకపోని వాళ్ళని గుండెల్లో పెట్టుకుని జీవితాంతం మనం మోయాలరా, అదిరా ప్రేమంటే. సుందరి, లవ్ స్టోరీస్ ఎక్కువగా చూసినట్టున్నావు, సినిమా డైలాగ్స్ అంతా ఇక్కడ పని చేయవమ్మా అని మూతి తిప్పుకుంటూ ముందుకు వెళ్ళబోతుందల్లా సంతోష్ తన నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కోవడంతో మై మరిచిపోయి అతని చూస్తూ ఉండిపోయింది. అతని శ్వాస తనపై పడుతుండగా అతను ముద్దు పెట్టుకుంటాడేమో అన్న ఫీలింగ్తో కళ్ళు రెండు మూసుకుని అలానే నిల్చుంది. సంతోష్ ముద్దు పెడుతున్నట్టుగా తన దగ్గరికి వెళ్ళి, కానీ పెట్టకుండా తననే చూస్తూ తన ముక్కుతో సరియు ముక్కుని అటు ఇటు తిప్పి, ఓయ్ ఏంటి ముద్దు పెడతాను అనుకున్నావా అని తల నిలువుగా అడ్డంగా ఊపుతూ అప్పుడే ట్రాన్స్ల నుండి బయటకు వచ్చిన సరియు, ఓయ్ ఏంటి ఏం చేస్తున్నావు, దూరం జరుగు అని తనని తోసి నీళ్ళలో నుండి బయటకు వెళ్ళిపోయింది. సుందరి, నువ్వు నన్ను వదిలినా నేను నిన్ను వదలను. నాకు అదే కావాలి. నేను వద్దు వెళ్ళిపో అని చెప్తున్నా నువ్వు నన్ను వదలకూడదు, ఏంటి అర్థమవుతుందా అని చెబుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఒసేయ్, ఏదైనా జంతువులు వస్తుంది ఆగు అని సంతోష్ తన వెనకే పరిగెడతాడు. వీళ్ళ ప్రేమ ప్రయాణం ఏ మలుపు తిరుగుతుందో తర్వాత అప్డేట్ తెలుసుకుందాం. మీ లైక్స్ కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేస్తే అంత త్వరగా మీకు నేను అప్డేట్ ఇవ్వగలను. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.